WAR 2 movie review ఇప్పుడు చూద్దాం. నటీనటులు హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ. దర్శకుడు అయాన్ ముఖర్జీ, నిర్మాత ఆదిత్య చోప్రా. బాలీవుడ్ సహా టాలీవుడ్ నుంచి అవైటెడ్గా ఉన్న భారీ మల్టీస్టారర్ చిత్రమే WAR 2. Man of masses NTR అలాగే హృతిక్ రోషన్ల కలయికతో వచ్చిన ఈ సినిమా నేడు గ్రాండ్గా రిలీజ్ అయినది. ఇక ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక కథ విషయానికి వస్తే ఇండియన్ రా ఏజెన్సీలో ఏజెంట్ కబీర్ ఒక కాంట్రాక్ట్ కిల్లర్గా మారి హత్యలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో చైనా, బంగ్లాదేశ్, మయన్మార్, రష్యా, శ్రీలంక వంటి దేశాల్లో కొన్ని చేరి కలి పేరిట భారత్ పతనాన్ని చూడాలని ప్లాన్ చేస్తారు. ఇందుకు కబీర్ సరైన వాడు అని మిషన్ అప్పగిస్తారు. మరియు భారత్ పట్ల అమితమైన ప్రేమ కలిగిన కబీర్ తన దేశానికే ద్రోహం చేసే పరిస్థితి వచ్చినప్పుడు తనని అడ్డుకోవడానికి ఒక సరైన వ్యక్తి కావాలి. అలా విక్రమ్ చలపతి జూనియర్ ఎన్టీఆర్ రంగంలో దిగుతాడు. ఇక అక్కడ నుంచి కథ ఎలా మలుపులు తిరిగింది, విక్రమ్ కబీర్ మధ్య సంబంధం ఏమిటి, భారత్ ప్రధానికి కలి వల్ల పొంచి ఉన్న ముప్పును ఎవరు ఆపారు, ఈ క్రమంలో వింగ్ కమాండర్ కావ్య కియారా అద్వానీ పాత్ర ఏంటి అనేది తెలియాలంటే ఈ సినిమా ఖచ్చితంగా సినిమా హాల్లో చూడాలి. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే వార్ కానీ యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యానిమల్ యాక్షన్ సినిమాల లవర్స్కి WAR 2 యాక్షన్ పరంగా ఒక క్రేజీ యాక్షన్ ట్రీట్ అందిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు. సినిమా ఆరంభం నుంచి ఒకదాన్ని మించి ఒకటి యాక్షన్ సీక్వెన్స్ అంతకు మించిన టెక్నికల్ వాల్యూస్తో అదిరే లెవెల్లో కనిపిస్తాయి. అలాగే సినిమాలో పలు ట్విస్టులు కానీ టర్నింగ్లు కానీ చాలా సర్ప్రైజ్ చేస్తాయి. వీటితో పాటు అక్కడక్కడ మంచి ఎమోషనల్ సీన్లు కూడా బాగున్నాయి. ఇక నటీనటుల విషయానికి వస్తే అందరూ అనుకుంటున్నగానే హీరోలిద్దరూ బాగా నటించారు. ఒకరిపైన ఒకరు ఆధిపత్యం పోరులో కూడా హీరోలిద్దరూ అదరగొట్టేశారు. ఇద్దరికీ ఉన్న డిఫరెంట్ మైండ్ సెట్తో అందరూ తగ్గ బాడీ లాంగ్వేజ్తో అదరగొట్టారు. అయితే వార్ 1లో హృతిక్ రోషన్కి చూసాం కానీ ఇందులో మాత్రం తారక్ సర్ప్రైజ్ అని చెప్పాల్సిందే. తన నటన, యాటిట్యూడ్ తన ఫ్యాన్స్కి ట్రీట్ ఇస్తుంది. జై లవకుశలోని రావణ్ లాంటి షేడ్లు, టెంపర్లో దయా లాంటి లుక్స్తో కలిపితే ఎలా ఉంటుందో అలా రాశారు ఎన్టీఆర్ పాత్రను. అలాగే హృతిక్ రోషన్తో క్లైమాక్స్ సీక్వెల్లో ఫైట్లు కానీ ఎమోషనల్ సీన్లు ఇద్దరిపై సీన్లు చాలా ఆకట్టుకున్నాయి. ఇక మరో హీరో హృతిక్ రోషన్ విషయానికి వస్తే మళ్ళీ హృతిక్ తన మార్క్ ప్రెజెన్స్తో ఇంప్రెస్ చేశాడు, ఫ్యాన్స్ని ఆకట్టుకున్నాడు. వీటితో పాటు ఇద్దరి నడుమ అన్ని సన్నివేశాలు మొత్తం ఇంప్రెస్ చేస్తాయి. ఇంకా కియారా తన లిమిటెడ్ రోల్ బాగా చేసింది. ఫస్ట్ హాఫ్లో మంచి యాక్షన్ సీన్లు దక్కాయి. వీరితో పాటు అశుతోష్ రాణా కూడా బాగా చేశాడు. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే ఈ సినిమాలో స్ట్రాంగ్ ఎమోషనల్ ఎలిమెంట్స్ని కోరుకునే వారు కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వచ్చు. ముఖ్యంగా దేశభక్తికి సంబంధించిన అంశాలు ఒక్కింత లోపించాయి. ఇద్దరు హీరోస్ నడుమ ఘర్షణ బాగానే ఉంది కానీ అందుకు దోహదపడే పరిస్థితులు ఇంకాస్త బలంగా ఉంటే ఇంకా బాగుండేవి. అలాగే సినిమాలో మెయిన్ విలన్ కూడా వీక్గా అనిపిస్తుంది. ఒక కనిపించని విలన్తో యుద్ధం అంత రంజుగా అనిపించదు. ఇక సెకండ్ హాఫ్లో కొంచెం సినిమా డల్ అయ్యింది. క్లైమాక్స్కి వచ్చేసరికి కథనం సోసోగా సాగుతుంది. తర్వాత పికప్ అవుతుంది. కియారా అద్వానీ మరీ అంత స్కోప్ కనిపించదు. అనిల్ కపూర్ రోల్ కూడా మొదట్లో బాగుంది కానీ తర్వాత ఏం పెద్ద బాగలేదు. సాంకేతిక వర్గం విషయానికి వస్తే చాలా బాగున్నాయి. నిర్మాత వినులు, యాక్షన్ సీన్లు కూడా చాలా బాగున్నాయి. కొరియోగ్రఫీ, సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. ప్రీతం మ్యూజిక్ చాలా బాగుంది. ఎడిటింగ్ సన్నివేశాలు బాగా చేశారు. దర్శకుడు ముఖర్జీ విషయానికి వస్తే ఆదిత్య చోప్రా వంటి కథని, డీసెంట్ కథను బాగానే నడిపించాడని చెప్పుకోవచ్చు. ఇంకా తీర్పు విషయానికి వస్తే ఇక మొత్తంగా చూసినట్టయితే WAR2 ఇరు హీరోల లవర్స్కి యాక్షన్ ట్రీట్మెంట్ బాగానే ఇచ్చింది. కంటెంట్ పైగా కూడా కాస్త దృష్టి పెట్టుంటే బాగుండేది. ఈ సినిమా సాలిడ్గా యాక్షన్ లెవెల్ కోసం తీసినట్టుంది, బాగానే ఉంది.